రెండు వేల ఒకటి జనవరి పదకొండు అంటే పాతికేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున నరసింహనాయుడు చిత్రం విడుదలై ఇండస్ట్రీ హిట్గా రికార్డులకెక్కింది నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన ఈ సంచలన చిత్రానికి సంబంధించి గతంలో మన ఛానల్లో రజతోత్సవ శతదినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియోలు రూపొందించాం ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా నరసింహనాయుడు అర్ధ శత దినోత్సవ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం ఫస్ట్ బ్యాచ్లో ఫిఫ్టీ డే సెంటర్స్ నూట ఇరవై నాలుగు హైదరాబాద్ సికింద్రాబాద్ రాజేశ్వర్ దిల్చుక్ నగర్ కోనార్ మూసాపేట లక్ష్మీకళ ఆర్సిపురం శ్రీనివాస వరంగల్ రాధిక ఖమ్మం కిన్నెరసాని కరీంనగర్ మమత మహబూబ్ నగర్ మహేశ్వరి కోదాడ స్వాతి నల్గొండ వెంకటేశ్వర భద్రాచలం ఉదయభాస్కర ఐజా శ్రీ శివసాయి నాగర్ కర్నూల్ రామకృష్ణ నిజామాబాద్ రాజరాజేంద్ర వైజాగ్ మెలోడీ గాజువాక మినీమోహిని గోపాలపట్నం శంకర కంచర్లపాలెం పరమేశ్వరి విజయనగరం రంజని శ్రీకాకుళం కీర్తన అనకాపల్లి రాజా బొబ్బిలి శ్రీరామ కొత్తవలస జయా టాకీస్ పార్వతీపురం నవరత్న పైకరావుపేట సూర్యమహల్ పలాస రవిశంకర్ నర్సీపట్నం శ్రీకన్య ఎస్కోట అలంకార్ కవిటి అశోక్ టాకీస్ చిట్టివలస నటరాజ్ చీపురుపల్లి నటరాజ్ పాలకొండ రామాకళా మందిర్ పాతపట్నం జగజ్జనని రాజమండ్రి మేనక కాకినాడ తిరుమల అమలాపురం గణపతి మండపేట సూర్యమహల్ పిఠాపురం సౌగంధి తాటిపాక అన్నపూర్ణ ఏలేశ్వరం శ్రీనివాస ఏలూరు మినీ అంబిక భీమవరం వెంకట్రామ తణుకు వెంకటకృష్ణ తాడేపల్లిగూడెం కృష్ణ బాలాజీ పాలకొల్లు విజయ్ చిత్ర జంగారెడ్డిగూడెం సౌభాగ్య దేవరపల్లి వెంకటేశ్వర కామవరపుకోట లక్ష్మి మొగల్తూరు దేవి జానకి విజయవాడ అన్నపూర్ణ వన్ టౌన్ సౌమ్య పటమట మోహన్ దాస్ పోరంకి రాంప్రియ గుడివాడ భాస్కర్ మచిలీపట్నం రాధిక తిరువూరు శ్రీనివాస నందిగామ టాకీస్ కంచకచర్ల భావన ఉయ్యూరు దీపక్ మహల్ గుంటూరు కృష్ణమహల్ తెనాలి గైటి ఒంగోలు గోపి సంగం చెల్కూర్పేట కళామందిర్ నర్సరావుపేట ఈశ్వర్ మహల్ మంగళగిరి అన్నపూర్ణ సత్తెనపల్లి శ్రీనివాస పిడుగురాళ్ల జయలక్ష్మి మాచర్ల నీలిమ రేపల్లె పద్మావతి నెల్లూరు నర్తకి కావలి సాయి మహల్ గూడూరు సివి తేజ కందుకూరు మోహన్ నాయుడుపేట సిఎస్ తేజ సుళ్లూరుపేట మనోహర్ పొదిలి చందమామ దర్శి భాస్కర్ వింజమూరు దేవత తిరుపతి వెల్రామ్ చిత్తూరు ఎంఎస్ఆర్ మదనపల్లి సాయి చిత్ర శ్రీకాళహస్తి విఎంసి పుత్తూరు శ్రీనివాస పీలేరు షుకూర్ పిక్చర్ ప్యాలెస్ వికోట భారత్ అనంతపురం గాయత్రి హిందూపురం శ్రీనివాస కదిరి పరమేశ్వరి బళ్ళారి రాధిక ధర్మవరం శ్రీదేవి గుంతకల్ వాసవి తాడిపత్రి నవరంగ్ పెనుగొండ బాలాజీ కడప రవి ప్రొద్దుటూరు చాంద్ పులివెందుల మారుతి రాయచోటి సాయి రాజంపేట రైల్వే కోడూరు మినీ శ్రీనివాస కర్నూలు ఆనంద్ నంద్యాల ప్రతాప్ ఆదోని సాయిబాబా బాబా ఎమ్మెగనూరు శివ మార్కాపురం రాధాకృష్ణ డోన్ రాజా ఆలగడ్డ రామలక్ష్మి కోయల్కుంట్ల ఎస్ఎల్వి గిద్దలూరు నటరాజ్ కోడుమూరు శ్రీరామచంద్ర గూడూరు విఆర్ మహల్ బెంగళూరు మెజెస్టిక్ కోలార్ వెంకటేశ్వర సిద్ధగడ్ల మయూరి బాగేపల్లి వెంకటేశ్వర దేవరహళ్ళి వెంకటేశ్వర శ్రీనివాసపురం వెంకటేశ్వర ములబాగల్ నటరాజ్ అనేకల్ లక్ష్మి పర్లాకిమిడి నటరాజ్ బ్రహంపూర్ పరంజ్యోతి జగ్గైపేట నటరాజ్ కళ్యాణదుర్గం మంజు సెకండ్ బ్యాచ్లో ఫిఫ్టీ డేస్ సెంటర్స్ యాభై మైలవరం నారాయణ కైకలూరు విజయలక్ష్మి వినుకొండ అరుణ నందికొట్కూరు శ్రీరామ రావులపాలెం జగన్మోహిని నూజువీడు ద్వారకాడతలు గణపతి సాలూరు సూర్యమహల్ రాజాం శ్రీనివాస హోస్పేట వెంకటేశ్వర తొర్రూర్ రామకృష్ణ పెద్దాపురం రాజరాజేశ్వరి చల్లపల్లి కోమల ఆకివీడు వెంకటగంగ జమ్మలమడుగు బీబీఆర్ ఎలమంచిలి పరమేశ్వరి సోంపేట శ్రీనివాసమహల్ హనుమాన్ జంక్షన్ వెంకటేశ్వర చోడవరం పూర్ణ అనపర్తి సత్యగౌరి చింతలపూడి తిరుమల రాయదుర్గం పిక్చర్ ప్యాలెస్ గజపతి నగరం సూర్యమహల్ జగ్గారావుపేట జయభారత్ నర్సనపేట శ్రీదేవి ముమ్మడివరం శ్రీకృష్ణ మల్కీపురం పద్మజ రామచంద్రాపురం కిషోర్ జీ మామిడాడ శేషమహల్ గణపవరం స్వప్న అత్తిలి వెంకట్రామ నర్సాపురం శారద కొయ్యలగూడెం రామకృష్ణ ఆచంట నటరాజ్ కంకిపాడు మయూరి బంటుమిల్లి గోకుల్ అవనిగడ్డ రామకృష్ణ విసన్నపేట శ్రీరామ కనిగిరి శ్రీనివాస వెంకటగిరి త్రిభువన్ డీలక్స్ బుచ్చిరెడ్డిపాలెం జమీల పలమనేరు వివి మహల్ పాకాల శ్రీనివాస బి కొత్తకోట శ్రీ వెంకటేశ్వర గోరంట్ల రామకృష్ణ బేతంచెర్ల అనురాధ కనేకల్ చిక్కనేశ్వర మిర్యాలగూడ నటరాజ్ గోదావరికని రాజేష్ కొత్తకోట లక్ష్మి వైరా వాసవి రాయచూర్ హనుమాన్ గద్వాల్ శ్రీనివాస సిద్దిపేట శ్రీనివాస సూర్యాపేట నవ్య చిక్బల్లాపూర్ కృష్ణ మరియు చింతమణి ఎస్ఎల్ఎన్